కిష్కింధాకాండము ముప్పది నాలుగవ సర్గము. మొక్కవోని తేజస్సు గలవాడును, ఆగ్రహముచే ఆవేశింపబడిన వాడును, సమీపమునకు వచ్చిన వాడును, పురుష శ్రేష్ఠుడును, రోషముతోనున్నవాడును, నిట్టూర్పులు విడుచుచున్నవాడును, అగ్నివలే ప్రకాశించుచున్నవాడును, అగ్రజుని శోకముచే తపించుచున్నవాడును, బలవంతులలో శ్రేష్ఠుడును అగు అతనిని జూచి ఇంద్రియములు పట్టుతప్పిన వాడై బాగుగా అలంకరింపబడిన ఇంద్రధ్వజం వలె బంగారు ఆసనం మీద నుండి నేల మీద దుముకగా చంద్రుని వెంట వెల్లెడు నక్షత్రముల వలె రుమయును తక్కిన స్త్రీలును ఒక్క మాటుగా పీఠముల నుండి ఉరికి దిగిరి. అంతటా చేతులు జోడించి వణుకుచు వానరరాజు కల్పవృక్షం వలె నిలబడెను. నక్షత్రములతో కూడిన చంద్రుని వలె స్త్రీ సమూహము చుట్టూనున్నవాడును రుమతో గూడియున్నవాడును యగు సుగ్రీవుని చూచి క్రూరమైన ఆగ్రహముతో కూడిన మాటలతో మానవసింహుడైన సౌమిత్రి ఇట్లనెను. సత్యము పలుకువాడును, చేసిన మేలు మరవని వాడును, ఇంద్రియములను జయించిన వాడును, అధికమైన దయగలవాడును, సత్వము సద్వంశము గలవాడును అయిన రాజేసుమ లోకమున నెందైనను పూజింపబడువాడు. మేలు చేసిన వానికి తిరిగి మేలు చేయుదునని ప్రతిజ్ఞ చేసి అట్లు చేయక ధర్మమును హేళన చేయు బాలిసుని కంటెను పాపాత్ముడెవ్వడో చెప్పవయ్యా సుగ్రీవా. ఒక్క గుర్రము విషయంన నబద్ధమాడినచో నూరు గుర్రములను చంపిన పాపము కలుగును. ఒక ఆవు విషయమున అసత్యము చెప్పినచో వేయి ఆవులను చంపిన పాపమగును. ధర్మము తప్పి ఒక మనుష్యుని విషయమున అసత్యమాడినచో తప్పక తనను తన ఆత్మీయ వర్గమును మొదలంటగా చంపినవాడగును. మునుపు తనకు మేలు చేసిన తన హితులైన వారికి తిరిగి మేలు చేయదలంపని నీచుడు కృతజ్ఞుడు వినుము. భూతజాలములకెల్లను చంపదగిన వాడు సుమా వినుము. కృతజ్ఞుని చూచి పూర్వము కోపముతో భూజన వందితుడైన బ్రహ్మ పై విధముగా చెప్పెను. ఓ వానర రాజా, మనస్సునందిప్పటికైనను ధర్మపద్ధతిని తెలుసుకొనుము. బ్రాహ్మణుని చంపినను, కళ్ళు తాగినను, దొంగతనము చేసినను, మంచి వ్రతముల నుండి విడిపోయినను దానికి ప్రాయశ్చిత్తమున్నది. కాని భూమి అందు కృతజ్ఞునకెందుకు నిష్కృతి లేదు సుమా. ముందుగా రామునిచే కృతార్థుడవై తిరిగి మేలు చేయకపోవుటచే నీవు కుటిలుడవు మరియు కృతజ్ఞుడవును. మానహీనుడా, నీవనార్యుడవును, అబద్ధమాడువాడవు నైతివి గదా. వానరేంద్ర, నీవే చెప్పుము. ఆ రాఘవునిచే కృతార్థుడవై దానికి తప్పక ప్రత్యుపకారం చేయవలెనని మనస్సునందు తలచనిచో సీతను వెతుకుటకై వెంటనే ప్రారంభించవేళ. స్త్రీలోలుడవైన నిన్ను అబద్ధమాడు వానివని కప్పవలే అర్చు పామువని అక్కట రాముడు తెలుసుకొనలేకపోయేనే. బలము కోల్పోయి దీనమైన మాటలతో ఏడ్చుచున్న నిన్ను చూచి జాలితో అయ్యో పాపమని మనస్సునందు తలంచి, ఓ పాపాత్ముడా, దుర్మార్గుడా, నీకు రాజ్యమును సంక్రమింపజేసెను. రఘువంశమును పుట్టిన ఆ మహాత్ముడు చేసిన మేలును నీవు తలంపకుందువేని నిన్నిప్పుడే ఆగ్రహముతో వాలిని చేరునట్లు పంపించును సుమా. కల్మషము గల మనస్సు గలవాడా, ఆ వాలి వెళ్ళిన మార్గము మూతపడి ఉండలేదు సుమా. కాన నీవు చేసిన ప్రతిన తలంపుము, సత్యమును అవలంబింపుము. నీవు కూడా నీ అన్న వెళ్ళిన మార్గమున వెళ్ళదలంపకుము.
వజ్రము బోలిన రాఘవుని వెంటి నుండి వెడలిన వాడి బాణములను ఓ అవివేకి నీవు చూడలేకపోవుట చేత సంపదలను మరిగిన వాడవై రాముని పనిని తలంపవైతివి పో. కిష్కింధాకాండము ముప్పది నాలుగవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.